Praise the Lord. నేను మీ అమూల్య శుభాకర్. మిమ్మల్ని అందరినీ జీసస్ టెంపుల్ మినిస్ట్రీస్కి ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం చూడబోతున్న వాక్యం ఏంటి మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వచనము, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే. హల్లెలూయా. ఈరోజు ఈ జూన్ నెల 1వ తారీఖున దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అవును, ఏంటో తెలుసా అండి, పోయిన గత నెలంతా కూడా మనం అనేక విషయాల నిమిత్తం ఎంతగానో ప్రాధాయపడుతూ ఉంటాం, ఎంతగానో వేదన పడుతూ ఉంటాం. అయ్యో, ఏదో ఏదో చేసేద్దాం అనుకున్నామే, ఈ కార్యాలన్నీ జరిగిపోతాయి అనుకున్నామే, కానీ ఒక కార్యం కూడా జరగలేదే అనుకుని నిరాశతో నిస్పృహతో మీరున్నారా? ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. అవును, నువ్వు సొమ్మసిల్లిపోయి ఉన్నావా? అయ్యో, దేవుడు వాగ్దానం చేశాడు కదా, దేవుడు మాటిచ్చాడు కదా, దేవుడు నన్ను బలపరిచాడు కదా, అయినను నా జీవితంలో ఎందుకు ఈ కష్టాలు, నా జీవితంలో ఎందుకు ఈ బాధలు, నా జీవితంలో ఎప్పుడు ఇవన్నీ తొలగిపోతాయి, నేను ఎప్పుడు ఆయన విశ్వసిస్తున్నాను కదా, ఆయన్నే వెంబడిస్తున్నాను కదా, నా బాధలు ఎప్పుడు తీరుతాయి, నా కష్టాలు ఎప్పుడు తీరుతాయి అనుకుంటూ మీరు ఆలోచిస్తున్నారా? దేవుడు ఈ 1వ తారీఖు పూట మీతో మాట్లాడుతున్నారు. సొమ్మసిల్లిన వారికి ఆయన బలమిచ్చే దేవుడై ఉన్నాడటండి. హల్లెలూయా. నిజమే కదండి, నిజమే. ఇంతవరకు కూడా ఒకవేళ గత నెలంతా కూడా మీరు ఏ పనైతే జరగలేదనుకుని ఆలోచించారో, ఏ కార్యమైతే జరగలేదనుకుని ఆలోచించారో, ఏదైతే ఇది జరుగుతుందా, ఇది నిజంగానే జరుగుతుందా అనుకుంటూ మీరు ఏమైనా దుఃఖంలో బాధలో ఉన్నారేమో, ఆలోచిస్తున్నారేమో, దేవుడు మిమ్మల్ని బలపరుస్తానంటున్నాడు ఆయన. అవును, ఈరోజు మీరు ఎట్టి పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో మీరు బలహీనంగా ఉన్నా సరే ఆయన చెప్తున్నాడు, మీ యొక్క బలహీనతలో నేను మీకు బలాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాను అంటున్నాడు. చూడండి, అపోస్తులైన పౌలు ఆయన ఏమంటాడంటే, నా బలహీనతలో నా దేవుడే నాకు బలమని చెప్పాడు ఆయన. నిజమే, ఈరోజు మీరు దేవుడిని నమ్మి విశ్వసించినట్లయితే దేవుడు నిశ్చయంగా మీ యొక్క బలహీనతను ఆయన బలంగా మారుస్తారు. మీరు ఎక్కడైతే నీరసించిపోయారో, ఎక్కడైతే ఇది జరగదేమో అనుకుంటున్నారో, ఎక్కడైతే నాకు ఇచ్చిన వాగ్దానం నెరవేరదేమో అనుకుంటున్నారో, ఖచ్చితంగా దేవుడు అక్కడ మిమ్మల్ని ఆయన నెరవేర్చి చూపించే దేవుడై ఉన్నాడట. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదండి. దేవుడు ఆఖరా క్షణాన కూడా, అంటే అంతా అయిపోయింది అనుకుంటూ ఉంటాం, ఇంకా జరగనే జరగదు అనుకుంటూ ఉంటాం. అలాంటి సమయంలో కూడా దేవుడు గొప్ప కార్యాన్ని చేసి ఆయన నేను ఉన్నాను అని చూపిస్తాడండి. అవును, అందుకనే అంటాడు, నువ్వు సొమ్మసిల్లిపోయి ఉన్నావు కదా, నేను నీకు బలాన్ని ఇస్తాను అంటున్నాడు. ఇది జరగదు అనుకుంటున్నావు కదా, నేను నీకు జరిపించి చూపిస్తాను అంటున్నాడు. ఎక్కడైతే ఇంతవరకు ఎన్ని రోజులుగా నువ్వు వేదన పడ్డావో, ఎన్ని రోజులుగా నువ్వు దుఃఖపడ్డావో, నీ దుఃఖాన్ని, నీ వేదనని అన్నిటినీ కూడా నేను తీర్చేస్తాను అంటున్నాడు ఆయన. అవును, మంచి దేవుడు అండి మన దేవుడు, నమ్మతగిన దేవుడు. ఆయన కన్నా ఈ ప్రపంచంలో కానీ, ఆకాశంలో కానీ, భూమిలో కానీ ఎక్కడ కూడా సరే ఆయన కన్నా మంచి దేవుడు ఇంకొకడు ఉండడండి. మనస్ఫూర్తిగా దేవుడు మనల్ని ఆశీర్వదించగల దేవుడై ఉన్నాడు ఆయన. మన తల్లిదండ్రులైనా ఒకవేళ మనల్ని సరిగ్గా ఆశీర్వదించకపోవచ్చేమో కానీ మన దేవుడైన యేసయ్య మాత్రం ఎప్పుడూ సరే మనల్ని ప్రేమిస్తూ మనల్ని ఆయన హృదయపూర్వకంగా మనల్ని ఆశీర్వదిస్తాడండి. అవును, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నీ బలహీనతల్ని చూసి, లేకపోతే నీకు నీ యొక్క నిరాశను చూసి నీకు జరగదేమో అనుకుంటూ నువ్వు సొమ్మసిల్లిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడైతే అయిపోయింది అనుకుంటున్నావా? అక్కడ నేను నిన్ను బలపరిచి నిన్ను నేను ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన. నేను నీకు బలాన్ని ఇస్తానంటున్నాడు ఆయన. అయ్యో ప్రభువా, నాకు అంతా అయిపోయింది కదా, నేను ఏమీ లేకుండా పోయాను కదా. అబ్రహం చూడండి ఏమన్నాడు ఆయన, నేను ముసలివాడిని అయిపోయాను కదా, ఇక నాకు పిల్లలు ఏం పుడతారులే అనుకుంటున్నాడు ఆయన. సారమ్మ అంటుంది, నా భర్త చూసినట్లయితే బాగా ముసలివాడు కదా, నాకేమో స్త్రీధర్మం తగ్గిపోయింది కదా, ఇంకా ఎలాగ నాకు పిల్లలు పుడతారని చూసి ఆమె అన్నప్పుడు దేవుడు ఏమని చెప్పాడు? నువ్వు వచ్చే సంవత్సరం కల్లా నీకు చేతిలో ఒక బాబు ఉంటాడని చెప్పాడు ఆయన. దేవుడు అదే చెప్తున్నాడు. ఈరోజు మీరు ఏ విషయమైతే జరగదనుకొని సొమ్మసిల్లిపై కూర్చున్నారా, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఆయన. నిశ్చయంగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు ఆయన. ఏదైతే మీకు అసాధ్యం అనుకుంటున్నారో దాన్ని ఆయన సాధ్యంగా చేసి మిమ్మల్ని దీవిస్తానంటున్నాడు ఆయన. నమ్మండి, విశ్వసించండి. మన దేవుడు గొప్పవాడండి. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే దేవుడు ఆయన, నమ్మతగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ప్రార్థించుకుందామా? స్తోత్రం దేవా తండ్రి నాయన యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి నాయన, అయ్యా నువ్వు గొప్ప దేవుడు ప్రభా యేసయ్య. మా బలహీనతలో మా బలాన్ని అనుగ్రహించి తండ్రి నాయన, మాకు తండ్రి నాయన మమ్మల్ని తండ్రి ఆశీర్వదించగల దేవుడు వేయును. నీ కృపగల హస్తంతో, దయగల హస్తంతో మమ్మల్ని బలపరచమని అయ్యా తండ్రి నాయన, మా హృదయంలో ఉన్న పెద్ద భారాన్ని తొలగించి మీరు దీవించి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.